Praise the Lord. ప్రియ దేవుని సంగమా, నేటి దినాల్లో వివాహ కార్యక్రమాల్లో చాలామంది దైవజనులు ప్రసంగాలు చేస్తున్నారు. ఎట్లా అంటే రెండు మూడు జోకులు వేసి కడుపు నవ్వించేసి వధువరులకు పెళ్లి చేసి వాళ్ళు ఇచ్చిన కానుక జేబులు వేసుకుని చికెన్ బిర్యానీ తినేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. అసలు విషయం ఏంటంటే దేవుడు వివాహాన్ని మాత్రమే అన్ని విషయాల్లో ఘనమైనదిగా ఎంచాడు. యేసుక్రీస్తు వారి భూమి మీద మొట్టమొదటి చేసిన అద్భుతం కనాను విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చడం. దాని అర్థం ఏంటంటే అక్కడ ఆరు రాతి బాణలు ఉంచమంటున్నాడు. అంటే ఆరు రాతి బాణలు కాదు, ఒక్కొక్క రాతి బాణ వెయ్యి సంవత్సరములు అయితే ఆరు రాతి బాణలు ఆరు వేల సంవత్సరాలు. అంటే ఆదాము నుంచి అబ్రాహం వరకు, అబ్రాహం నుంచి యేసుక్రీస్తు వరకు, యేసుక్రీస్తు నుంచి ఇప్పుడు దాకా ఆరు వేల సంవత్సరములు. ఇప్పుడు దాకా ఏం జరుగుతుందంటే వాక్యం బోధించబడుతుంది, అంటే నీటితో శుద్ధీకరణ జరుగుతూ ఉంది. ఇక ఏడవ రోజు జరిగేది ఏంటంటే విశ్రాంతి దినం. అప్పటికే ద్రాక్షారసంగా మధురంగా మారిపోతారు అందరూ. వీళ్ళందరూ ఎక్కడ ఉంటారంటే చివరి విందులో ఉంటారు. కాబట్టి ఆయన చేసినటువంటి అద్భుతము దేనికి సూచన అంటే దేవుని రాకడకు చివర జరగబోయేటువంటి విందు గుర్తు. అక్కడ మధురమైనటువంటి జీవితం ఉండబోతుంది, సంతోషంతో కూడినటువంటి జీవితం. వివాహాన్ని అవహేళన చేయబాకండి, రాకడ గురించినటువంటి సందేశాన్ని చెప్పండి. God bless you. Amen.